Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. Karthika మాసం అనగానే చాలా డివోషనల్గా అనిపిస్తుంది. మంచిగా శివయ్యకి పూజలు చేసుకుంటాము. ఇంకా అలానే చాలా మంది అయ్యప్ప స్వామి మాల కూడా వేస్తూ ఉంటారు కదా. ఈ ఇయర్ మా అక్క వాళ్ళ హస్బెండ్ అయ్యప్ప స్వామి మాల వేశారు. పూజకి రమ్మని చెప్పినా మాకు వెళ్ళడానికి కుదరలేదు. బట్ ఇప్పుడు లాస్ట్ డే పూజకి ఇన్వైట్ చేశారు. ఇంకా నేను మా హస్బెండ్ పొద్దున్నే బయలుదేరి వెళ్ళాము.
అయ్యా వీరాది వీరుడయ్య వందెంబునందునయ్య పులి వాహనంబుతోడ
స్వామి శరణమయ్యప్ప.
పొంగిపోయే రాజు తప్పు చేసిన మంత్రి
స్వామి శరణమయ్యప్ప.
హరి హర పుత్ర స్వామి పూజ పెట్టిన స్వామి మా వెంకటేశ్వర స్వామి, పూజ పెట్టిన స్వామి మా పూజలోన స్వామి, శబరిగిరి
శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
ఆనాం తిరుపతి శరణ పునయ్యప్ప.
యాక్చువల్గా పూజ అయినంత వరకు ఉందాం అనుకున్నాం. కాకపోతే మా హస్బెండ్కి ఆఫీస్ ఉండింది అండ్ మాకు కూడా వేరే ప్లాన్ ఉండిందనమాట. ఏమంటే శివాలయంకి వెళ్ళాలి అని. కార్తీక మాసంలో మాకు అసలు టెంపుల్కి వెళ్ళడానికే కుదరలేదు. అండ్ కార్తీక మాసంలో శివయ్య చాలా బిజీగా ఉంటారు. ఇప్పుడు కార్తీక మాసం అయిపోయిన తర్వాత వెళ్తున్నాము. ఇది జింక్ రోడ్లో ఉన్న శివాలయం అన్నమాట. ఇది కొండ మీద ఉంటుంది టెంపుల్, కానీ చాలా ప్రశాంతంగా ఎటువంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా పీస్ఫుల్గా ఉంటుంది.
అంత కంఫర్టబుల్ కాదు నేను.
డెలికేటా నువ్వు? డెలికేటా?
నా విషయంలో కొన్ని బార్డర్ లైన్స్ ఉంటాయి, అవి నేను క్రాస్ చేయలేను.
వయ్యారి వచ్చిందమ్మ వయ్యారి. చూసుకో ఘాట్ రోడ్. కార్తీక మాసంలో శివయ్య బిజీగా ఉంటాడని చెప్పి కార్తీక మాసం అయ్యాక ఇప్పుడు శివయ్య దర్శనానికి వెళ్తున్నాం.
ఇదే వాయిస్, ఇదే వీడియో అట్లనే ఉంచుతా. అంటే అట్లగేనా? ఇదే వీడియో, ఇదే వాయిస్ అట్లనే ఉంచుతా.
ఉంచుకో. ఇంతకుముందు ఇక్కడ రెగ్యులర్ వచ్చింది దర్శనం.
ఏమైంది?
ఇక్కడ సుబ్రహ్మణ్యం గుడి ఉంది.
ఓకే.
ఆ గుడికి వచ్చాను.
నువ్వా? నువ్వు గుడికి కూడా వెళ్తావు నాన్న?
కార్తీక మాసంలో శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకోలేదు, కానీ మా ఇంటి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఈ టెంపుల్ కొండ మీద నుంచి క్లియర్గా కనిపిస్తుంది. ఎప్పుడైనా ఒకసారి ఈ టెంపుల్కి ఎలా అయినా వెళ్ళాలి అనుకునేదాన్ని. మా హస్బెండ్ని అడిగాను, ఇంకా లక్కీగా ఆయన తీసుకొచ్చారు ఈరోజు. నార్మల్గా అయితే వియాన్ని కూడా అయ్యప్ప స్వామి పూజ దగ్గరికి తీసుకువెళ్దాం అనుకున్నాను. కాకపోతే వాడికి ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అనమాట. సో అంత పొద్దున్నే వాడిని లేపి తీసుకెళ్ళి ఇదంతా జరగని పని. అండ్ వాడు కూడా రానని చెప్పేశాడు. అందుకనే ఇంకా వాడైతే ఇంట్లోనే ఉన్నాడు. పిన్ని వాళ్ళు వాడిని స్కూల్కి పంపించి వాడి రిమైనింగ్ వర్క్స్ అన్ని చూసుకున్నారనమాట. మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఎక్కడికి వెళ్ళినా కుక్కలు అప్పుడు దాకా ఎంత అగ్రెసివ్గా ఉన్నా సరే ఈ మనిషిని చూస్తే చాలా క్వైట్గా, చూసారు కదా, ఎక్కడ లేని ప్రేమ కురిపించేస్తాయి. ఇవి నిజంగా ప్యూర్ సోల్స్ అండి.
శివయ్య ఇదేనా?
చూసారు కదా, మంచిగా శివయ్య దర్శనం చేసుకుని వచ్చేసాం. చాలా ప్రశాంతంగా ఉండింది అక్కడ వాతావరణం. ఇంకా చుట్టుపక్కల వ్యూ అయితే ఎక్సలెంట్ ఉండింది, మీకు కూడా చూపిస్తాను.
లా అలా వచ్చి వెళ్ళిపోతావు ఎందుకయ్యా?
అలా శివయ్య దర్శనంతో పాటు చుట్టుపక్కల కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా దర్శనం చేసుకొని ఇంకైతే మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం. వెళ్ళే దారిలో ఈ చిన్న పప్పీస్ కనిపించాయి. ఇవి ఫ్యామిలీ ఆఫ్ 4 సిబ్లింగ్స్ అనుకుంటాను. 3 ఒక దగ్గర ఉన్నాయి, ఒకటి మాత్రం సెపరేట్ గా ఉండింది.
ఎత్తుకో నాని.
చాలా వరకు మా హస్బెండ్ ట్రై చేశారు దాన్ని వాళ్ళ మమ్మీతో కలపడానికి, కాకపోతే అది నడవలేకపోతుంది అనమాట. అందుకనే ఇంకా చేత్తో పట్టుకొని వెళ్ళి వాళ్ళ మమ్మీ దగ్గర పెట్టేసరికి వాళ్ళ మమ్మీ ఎక్కడ లేని కిసెస్, హగ్స్ అన్ని ఇచ్చింది. So that is the beauty of motherhood కదా. ఎంత ఏం చేసినా సరే కాకి పిల్ల కాకికే ముద్దు అన్నట్టు. యా చూసారా ఎంత మంచిగా వాళ్ళ బేబీకి కిసెస్, హగ్స్ ఇచ్చి చాలా ప్రేమగా చేసుకునింది. ఇంక ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ మధ్యదారిలో ఇంకొక అమ్మవారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుందాం అన్నారు. వెళ్ళే వేలో టిఫిన్ కూడా తీసుకున్నాము, కార్లోనే కూర్చొని తినేసాం because ఆయనకి ఆఫీస్ కాల్ స్టార్ట్ అయిపోయింది.
చేసుకోండి.
డ్యూటీ ఎన్ని గంటలకయ్యా?
మధ్యాహ్నం నుంచి ప్రశాంతంగా ఫీల్. ఓకేనా?
ఓకే స్వామి.
సరే అయితే.
ఓకే స్వామి.
ఓకేనా?
ఓకే స్వామి.
అందరికి ఓకే కదా స్వామి?
ఆఫీస్ కాల్ అయిపోయిన తర్వాత టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. సో ఈ టెంపుల్కి నేను రావడం ఇది second time. I think when I was in my 5th or 6th grade, ఆ టైంలో ఇక్కడ అమ్మవారి పండగ జరిగింది. నేను అప్పుడు ఘటాలు మోసుకొని అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చానమాట. అది ఫస్ట్ టైం రావడం. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు మా హస్బెండ్తో వచ్చాను. ఇది సెకండ్ టైం. యాక్చువల్గా దసరా టైంలోని అమ్మవారికి చీర పెడదామని అన్నీ తీసుకొని కూడా రెడీ చేసి పెట్టాను. కానీ అప్పుడు రావడానికి కుదరలేదు. కానీ ఈ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా మా హస్బెండ్ వెళ్దామని చెప్పేసరికి సరేలే అట్లీస్ట్ దర్శనం చేసుకొని వద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. మంచిగా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం. మేము ఇంటికి వచ్చేసరికి బుజ్జిబంగారం స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా నేను రాగానే ఫస్ట్ మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నా. లక్కీగా నేను వచ్చేసరికి మొత్తం ఫుడ్ అంతా మా పిన్ని ప్రిపేర్ చేసి పెట్టేసింది కాబట్టి నాకు ఎటువంటి హడావిడి అవ్వలేదు. లేదా నేను అవన్నీ తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసి పెట్టాలంటే చాలా కష్టమైపోయేది.
ఎందుకు అడగాలి?
గుడ్లు ఇలాగే
అమ్మ ఉప్పు ఎట్లా
ఉప్పు అలాగవుతుంది.
ఉడికేటప్పుడు.
అండ్ ఇలా శారీతో వ్లాగ్ షూట్ చేయడం ఇది ఫస్ట్ టైం అనుకుంటా. ఈ మధ్య బయటికి ఎక్కడికి వెళ్ళినా శారీయే ప్రిఫర్ చేస్తున్నాను. Because dresses అన్ని చాలా లూజ్ అయిపోయాయి. ఆల్టర్ చేయిస్తే గానీ అవి సెట్ అవ్వట్లేదు అనమాట. బట్ ఇంకేం చేస్తాం, శారీలో కంఫర్టబుల్ లేకపోయినా ఇంకా తప్పట్లేదు. బట్ యా, ఇంతకీ శారీ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. చెప్పాను కదా నా దగ్గర చాలా లిమిటెడ్ కలెక్షన్ ఉండింది. పెళ్లికి తప్పదు చీర కట్టుకోవాలి కాబట్టి ఒక 5-6 శారీస్ తీసుకున్నాను. అంతే, అవే రిపీటెడ్గా యూస్ చేస్తున్నాను. And I love repeating clothes అబ్బా. నేను ఎప్పుడూ షై ఫీల్ అవ్వను, శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా whatever it may be. బట్టలకి ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం నాకు నచ్చదు, అందుకనే రిపీట్ చేస్తూ ఉంటాను అనమాట. తనకి ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి రిమైనింగ్ కిచెన్ కూడా క్లీన్ చేసేసాను.
Bye.
Bye.
తను ఆఫీస్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. కాకపోతే ఈ రోజు కొంచెం రిమైనింగ్ పెండింగ్ వర్క్స్ అన్ని చేస్తున్నాను అనమాట. ఎప్పటి నుంచో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాము ఫ్రెష్గా ఇంట్లోనే అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు. బట్ ఈ రోజు ఆల్రెడీ ఫుడ్ ప్రిపేర్ చేసే ఉంది కాబట్టి కొంచెం ఖాళీగా ఉన్నాను. అందుకనే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసా. నార్మల్గా అందరూ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మిక్సీ జార్లో హాఫ్ వరకు జింజర్ యాడ్ చేస్తే హాఫ్ గార్లిక్ యాడ్ చేస్తాను. ఇంకా అలానే కొంచెం వాటర్ యాడ్ చేసి స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసేస్తా. ఇలా చేయడం వల్ల ఎక్కువ గార్లిక్ ఫ్లేవర్ ఉండదు, అలా అని ఎక్కువ జింజర్ ఫ్లేవర్ కూడా ఉండదు. రెండు ఈక్వల్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ స్టోర్ చేసే ప్రాసెస్ అంటారా, నేనైతే ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తా.
మాయకి జ్యూస్ ఇచ్చావా? తాగలేను.
అంతే, సింపుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసేసా. ఇది ఆల్మోస్ట్ నాకు ఒక 1 మంత్ వరకు వచ్చేస్తుంది. నేను ఎటు వెజ్ కర్రీస్లో ఎక్కువ మసాలాస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏది యాడ్ చేయను అనమాట. నాన్ వెజ్కి అయితే తప్పదు, సో నాన్ వెజ్ వాటిల్లో యూస్ చేసిన ఒక 1-1.5 మంత్ ఇది ఈజీగా సరిపోతుంది.
ఉండు ఉండు బుడిగి, ఇగో ఇందా.
అండ్ నెక్స్ట్ ఇంకా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను. ఏమంటే ఈ సీజన్లో చాలా ఎక్కువ హెయిర్ ఫాల్, దాంతోపాటు డాండ్రఫ్ కూడా ఉంటుంది. ఈ రెండింటిని కంట్రోల్ చేయాలంటే తల ప్రాణం తొక్కొస్తుంది. నాకైతే హెయిర్ ఫాల్ బీభత్సంగా అవుతుంది. పాస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి కెమికల్డ్ హెయిర్ ఆయిల్స్ ఏవి నేను యూజ్ చేయలేదు. ఎప్పుడూ నా చేత్తో నేనే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకునేదాన్ని. ఆ ఫార్ములా నాకు వర్కౌట్ అయ్యింది, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుండేది. ఈవెన్ నా పాత వీడియోస్కి ఇప్పటికీ కంపేర్ చేస్తే మీకు అర్థమయ్యే ఉండాలి. కానీ మ్యారేజ్ అయిన తర్వాత సేమ్ అదే హెయిర్ ఆయిల్, అదే ఫార్ములా నేను మా హస్బెండ్ యూజ్ చేస్తుంటే నాకు హెయిర్ ఫాల్ బీభత్సంగా అవుతుంది. రిటర్న్ మా హస్బెండ్కి హెయిర్ గ్రోత్ చాలా బాగుందన్నమాట. నవ్వాలా ఏడవాలా ఏం చేయాలో అర్థం కాలేదు. ఆల్రెడీ ప్రిపేర్ చేసిన హెయిర్ ఆయిల్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ బ్యాచ్ ప్రిపేర్ చేద్దాం కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి, కాకపోతే మందారం ఆకులు మాత్రం లేవన్నమాట. ఇంట్లో చాలా మందార చెట్లే ఉన్నాయి, కానీ అన్నిటికీ పురుగు పట్టేసి ఉన్నాయి. వీటికి కూడా మందు వేయాలి. ఫస్ట్ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా అదే పని చేయాలి. ఇంకా మందారం ఆకులు లేవని మా బాబాయ్కి చెప్పేసరికి వెంటనే నువ్వు ఆగమ్మా అని చెప్పి ఇంకా ఆయన మందారం ఆకులు తీసుకురావడానికి వెళ్ళారు. మరి ఎన్ని ఆకులు తీసుకొస్తారో ఏమో తెలియదు.
వద్దు వద్దు.
కొన్ని ఆకులు చాలని ముందే చెప్పా, కానీ ఆయన చూసారా మంచిగా ఒక చిన్న మొక్క తీసుకొచ్చారనమాట. ఏమంటే ఇది మొక్క వేయమ్మా మంచిగా పూలు వస్తాయి అని చెప్పారు. నేనైతే ఫుల్ హ్యాపీ అయిపోయాను, because నాకు మందారాలంటే చాలా ఇష్టము. ఎందుకనో ఈ మందార పూల అబ్సెషన్ ఒక 2 years నుంచి నాకు బాగా ఎక్కువైపోయింది. And by the way look at the colour, ఎంత బాగుందో కదా. ఇంకా పువ్వు చూడగానే వెంటనే శివయ్యకి పెట్టేయాలి అనిపించింది. ఇంకా అప్పటికి టైం ఆఫ్టర్నూన్ 2 అలా అయినట్టుంది. టైంతో పని లేదు నాకు, నాకు ఏది చేయాలనిపిస్తే అది చేస్తాను. ఇంకా వెంటనే పూజ గదిలోకి వచ్చి శివయ్య ఫోటోకి ఫ్లవర్ పెట్టాను అనమాట. ఒకటే ఫ్లవర్ కానీ చాలా నిండుగా ఉండింది కదా ఫోటో ఫ్రేమ్ కి, నాకైతే భలే నచ్చింది. సరే, ఇంకా ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని వచ్చేసాయి. ఇప్పుడు ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులోని ఇక్కడ నేను 200 ml వరకు కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. నేనైతే గానుగులో పట్టించిన కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే నార్మల్ పారాషూట్ కోకోనట్ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ మరిగిన తర్వాత అందులో గుప్పెడు కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్, ఇంకా అలానే గుప్పెడు మందారం ఆకులు యాడ్ చేసుకోవాలి. నాకున్న డాండ్రఫ్ కి మెంతులు యాడ్ చేస్తే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఇంకా ఎక్కువ డాండ్రఫ్ ఉంది అనుకుంటే గనక గుప్పెడు వేపాకులు యాడ్ చేస్తే మంచిగా డాండ్రఫ్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ లో ఉన్న ఎసెన్స్ అంతా ఆయిల్ కి పట్టాలి అంటే లో ఫ్లేమ్ లో పెట్టి మరిగించాలి. ఆయిల్ ప్రిపేర్ అయిందని మనకి ఎలా తెలుస్తుందంటే ఆయిల్ స్లోగా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. సో వన్స్ అలా కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆముదం యాడ్ చేసుకోండి. ఆముదం కంప్లీట్ గా ఆప్షనల్, ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. బట్ ఆముదం యాడ్ చేస్తే హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఆయిల్ అయితే ప్రిపేర్ చేశాను. అది కొంచెం చల్లగా అయిన తర్వాత స్ట్రైన్ అవుట్ చేసుకోవాలి. ఈ లోపు దోశల కోసం పప్పు నానబెడదామని చెప్పి కూర్చున్నాను. వెంటనే చిన్నోడు వచ్చేసాడు అనమాట. వీడు నాకు బాగా అలవాటు అయిపోయాడు. నేను ఎక్కడుంటే అక్కడ ఉంటాడనమాట. బుర్ర తాటికాయలాగా ఊపుకొని ఓకే మమ్మీ ఓకే మమ్మీ అనుకుంటా తిరుగుతాడు.
2 3. అది వెరీ గుడ్.
ఇంకా అలా దోశల కోసం పప్పు కూడా నానబెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇందాక బాబాయ్ మందారం కొమ్మలు తీసుకొచ్చారు కదా, అవన్నీ కట్ చేసి పిన్ అయితే నాటడానికి అరేంజ్ చేస్తుంది. ఈ లోపు నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే, ఇందాక చెప్పాను కదా నా దగ్గర కొన్ని మందారం మొక్కలు ఉన్నాయి కానీ అన్నిటికీ పురుగు పట్టేసింది అని, ఇంకా కెమికల్ స్ప్రే చేయడానికి అని చెప్పేసి బాటిల్ని రెడీ చేస్తున్నాను. నార్మల్గా అయితే స్ప్రే బాటిల్ ఉంటుంది, కాకపోతే నా దగ్గర అది లేదు. తీసుకుందాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. మనం ఇంట్లో పెంచుకున్న మొక్కలకి సెపరేట్గా స్ప్రే బాటిల్ అంటూ ఏం అవసరం లేదు. మీ దగ్గర ప్లాస్టిక్ బాటిల్ ఉన్నా సరిపోతుంది. ఇలా కొంచెం నైఫ్ని వేడి చేసి ఇదిగోండి బాటిల్ క్యాప్కి ఇలా ఇన్సర్ట్ చేశారనుకోండి, ఈజీగా హోల్స్ పడతాయి. ఇది మనకి ఇన్స్టెంట్ స్ప్రే బాటిల్ లాగా యూజ్ అవుతుంది.
ఇంక ఈ లోపే పిన్ని మొక్క వేద్దామని చెప్పేసి మట్టంతా క్లియర్ చేస్తుంది. టైము మా హస్బెండ్ కొన్ని మొక్కలు కొని ఇచ్చారని చెప్పాను, అందులో ఒక మందారం చెట్టు సక్సెస్ఫుల్ గా చనిపోయింది. నా తప్పు ఏమీ లేదండి, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడము, తర్వాత కరెక్ట్ గా కేర్ తీసుకోకపోవడము, నాకు హెల్త్ బాగాలేకపోవడము, ఇవే మిస్టేక్స్ అనమాట. దానివల్ల ఒక మొక్క కంప్లీట్ గా చచ్చిపోయింది. చాలా బాధ అనిపించింది, because అది ఎల్లో కలర్ మందారం, చాలా నిండుగా ఉండేది, కానీ అలా అయిపోయింది. చేసేదేం లేదు. ఈ లోపే బాబాయ్ మందారం కొమ్మలు తీసుకొచ్చారు కదా, అవన్నీ కూడా ఈ పాట్ ని క్లియర్ చేసి ఈ మట్టిలోనే వేస్తుంది. మరి ఇదైనా సర్వైవ్ అవుతుందో లేదో తెలియదు, హోప్ ఫర్ the best. ఇంక ఇక్కడ బాబాయ్ తీసుకొచ్చిన కొమ్మలకి కూడా మిలీ బగ్స్ ఉన్నాయి చూసారా, ఆ బగ్స్ అన్ని పోవడానికి అని చెప్పేసి నేను మందు తీసుకున్నాను. అది ఒక్కసారి ఇప్పుడు స్ప్రే చేసి ఆ తర్వాత నుంచి జాగ్రత్తగా ఈ చెట్లకి వాటరింగ్ అది చేసామంటే ఈజీగా గ్రో అవుతాయి. ఇంకా అలా పిన్ని మొక్క అంతా నాటేసిన తర్వాత ఇక్కడ నేను స్ప్రే కోసం అంతా రెడీ చేస్తున్నాను. ఏం లేదు, 1 లీటర్ వాటర్ తీసుకుంటే హాఫ్ సాషెట్ ఆ మెడిసిన్ యాడ్ చేయాలి. I mean like అందులో ఉన్న కెమికల్ యాడ్ చేయాలి. జస్ట్ ఒకసారి అలా షేక్ చేసేసి స్ప్రే చేసేయడమే. చూసారు కదా, బాటిల్ క్యాప్ కి ఇలా హోల్స్ పెట్టడం వల్ల ఇన్స్టెంట్ గా మనకు ఒక స్ప్రే బాటిల్ రెడీ అయిపోయింది. మంచిగా మొక్కలకి నీట్గా స్ప్రే చేసాము అంటే ఎటువంటి మిలీ బగ్స్ ఏవీ లేకుండా, ఇన్ కేస్ ఏదైనా ఇన్సెక్ట్స్ ఉన్నా కూడా చచ్చిపోతాయి అండ్ మొక్కలు బాగా గ్రో అవుతాయి అన్నమాట. ఇంక ఇదిగోండి, నేను ఆ పనులన్నీ చేసుకొని వచ్చేసరికి ఇక్కడ ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిపోయింది. వెంటనే ఇది స్ట్రైన్ అవుట్ చేసేసుకోవాలి. అలా అయితేనే మనకి ఆ లీవ్స్ లో నుంచి ఉన్న ఎసెన్స్ అంతా ఆయిల్లోకి వచ్చి ఆయిల్ యొక్క వాల్యూ ఉంటుంది. లేదు అది కంప్లీట్ గా చల్లగా అయిన తర్వాత మనం ఎక్స్ట్రాక్ట్ చేద్దాము అనుకుంటే గనక అసలు యూజ్ లేదు. మొత్తం ఆ ఆకులన్నీ ఆయిల్ ని పీల్చేస్తాయి అనమాట. ఎంత మనం ఎక్స్ట్రాక్ట్ చేద్దామని చూసినా హాఫ్ వరకే ఆయిల్ వస్తుంది, కానీ రిమైనింగ్ ఎసెన్షియల్ ఆయిల్ అంతా ఆ లీవ్స్కే ఉండిపోతుంది. కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం ఈ ఆయిల్ని జాగ్రత్తగా స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోవాలి.
అంతే, home made hair oil ready అయిపోయింది. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. Because ఇందులో మనం ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయలేదు కాబట్టి దీనివల్ల హెయిర్ గ్రోతే ఉంటుంది తప్పించి ఎటువంటి హెయిర్ ఫాల్ అనేది ఉండదు. ఇక హెయిర్ ఫాల్ విషయానికి వస్తే అది మన హార్మోనల్ చేంజెస్ వల్లైనా అవ్వచ్చు, లేకపోతే climatic changes, life style changes, మన ఫుడ్ హ్యాబిట్స్ వాటి వల్ల కూడా హెయిర్ ఫాల్ ఉంటుంది. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుంటున్నాము, అయినా హెయిర్ ఫాల్ అవుతుంది అంటే ఇంకొక రీజన్ ఏంటో చెప్పనా? మనం హెయిర్ వాష్ చేయడానికి యూజ్ చేసిన వాటర్లో ఏ మాత్రం కెమికల్ మిక్స్ అయినా సరే మంచిగా హెయిర్ ఫాల్ అయిపోతుంది అనమాట. సో ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. ఈ సీజన్లో ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది. మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల అయినా అవ్వచ్చు, లేకపోతే whatever the reasons it may be, hair fall అనేది ఈ సీజన్లో కామన్. ఇన్ఫాక్ట్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది అనమాట. సో అది విషయము. హెయిర్ గ్రోత్ అవ్వడం కష్టం కానీ ఫాల్ అవ్వడం చాలా ఈజీ. ఇంకా మంచిగా హెయిర్ ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత ఈవినింగ్ బుజ్జి బంగారం స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక వాడిని కూర్చోబెట్టి చదివిస్తున్నాను అనమాట. Because చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయని. సో నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంది, కూర్చోబెట్టి చదివించా. ఈ లోపు మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసారు. ఏం చేయాలో తోచక నిర్మిత్ గడి సైకిల్ ఎక్కి కూర్చొని ఆ సైకిల్తో ఆడుకుంటున్నాడు అనమాట. ఈ లోపే నిర్మిత్ కూడా వెళ్ళాడు. మంచిగా ఇద్దరు కూర్చొని ఆడుకుంటున్నారు. ఇంకందరం డిన్నర్ చేసేసి ఎవరి కాళ్ళు పడుకునేసారు కూడా. బట్ నేను మా హస్బెండ్ నైట్ అవల్స్ అనమాట. Night we crave for sweets. So నాకు స్వీట్స్ అంటే ఎంత ఇష్టమో నాకన్నా డబుల్ ఈయనకి స్వీట్ టూత్ చాలా ఎక్కువ. ఇంట్లో తినడానికి ఏ స్వీట్స్ లేకపోతే అట్లీస్ట్ సేమియా అయినా ప్రిపేర్ చేసేయమంటారు ఇన్స్టెంట్గా. సో అంత పిచ్చి అనమాట స్వీట్స్ అంటే. బట్ ఏది తిన్నా ఎంత తిన్నా మా కంట్రోల్లో మేము తింటాము, మరీ అంత ఓవర్గా తినమన్నమాట. ఆ కంట్రోల్ అయితే మా ఇద్దరికీ ఉండింది. ఈ రోజు చల్లగా ఐస్ క్రీమ్ విత్ గులాబ్ జామ్ తిన్నామన్నమాట. సో అలా ఇక్కడతో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. And yeah, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you all so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.